Hello viewers, welcome to our channel Info Bellzzz. ఈ రోజు మన టాపిక్ ఆంధ్రప్రదేశ్లోని వ్యవసాయ భూములని మనం ఆన్లైన్లో ఎలా చూడవచ్చో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ పదమూడు రెండు వేల పదిహేనున మీ భూమి అని ప్రజా పోర్టల్ని ప్రారంభం చేసింది. ఈ పోర్టల్ నందు మనం ఆంధ్రప్రదేశ్లోని వ్యవసాయ భూముల్ని తెలుసుకోవచ్చు. అసలు మీ భూమి అంటే ఏంటి? ఇది వరకు మనకి వ్యవసాయ భూములను వివరాలని తెలుసుకోవడానికి తహసీల్దార్ వారి కార్యాలయాల్లో ఆర్ఎస్ఆర్ అనగా రీసెటిల్మెంట్ ల్యాండ్ రిజిస్టర్ని చూసేవారు. ఇప్పుడు ఆర్ఎస్ఆర్ని డిజిటలైజ్ చేసి ఆన్లైన్లో మీ భూమి అనే వెబ్సైట్ నందు చూడగలిగేలాగా రూపొందించారు. ఇంతకీ అడంగల్ అంటే ఏంటి? అడంగల్ అనగా పహాని అని కూడా అంటారు. అడంగల్లో ఒక సర్వే నెంబర్లో ఎంతమంది పట్టాదారులు ఉన్నారో తెలుసుకోవచ్చు. మరియు భూమి స్వభావము, భూమి వర్గీకరణ, జలాధారము, అనుభవ స్వభావము, భూమి విస్తీర్ణం ఇలా తెలుసుకోవచ్చు. ఇంకొకటి R O R one B. R O R one B అంటే record of rights. Record of rights అనగా ఒక పట్టాదారునికి ఎన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి, ఆ సర్వే నెంబర్ యొక్క స్వభావము, ఆ సర్వే నెంబర్ యొక్క వర్గీకరణ, ఇలా మనం కొన్ని విషయాలనేది తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ మీ భూమి అనేది చూడడానికి ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఏదైనా ఒక బ్రౌజర్ ఓపెన్ చేసి అందులో meebhoomi dot A P dot G O V dot in అని టైప్ చేద్దాం. meebhoomi dot A P dot G O V dot in అని కొట్టినప్పుడు ఇలా కొన్ని రిజల్ట్స్ వస్తాయి. ఆ రిజల్ట్స్లో ఫస్ట్ హైపర్ లింక్ మీ భూమి అని క్లిక్ చేద్దాం. ఇదే ఆంధ్రప్రదేశ్ యొక్క మీ భూమి పోర్టల్. దీనిని మెయింటైన్ చేసేది రెవెన్యూ శాఖ. ఇందులో మనం ఏమేమి తెలుసుకోవచ్చో చూద్దాం. మీ భూమి వివరాల కోసం క్లిక్ చేయండి. ఇక్కడ మనం మీ అడంగల్, గ్రామ అడంగల్, ఇంతకు చెప్పాను కదా ఫ్రెండ్స్, మీ అడంగల్ ఆర్ గ్రామ అడంగల్ అంటే ఒక సర్వే నంబర్లో ఎంతమంది పట్టాదారులు ఉన్నారు, దాంతోపాటు ఆ సర్వే నంబర్ యొక్క భూమి వర్గీకరణ, భూమి స్వభావము, దాని యొక్క శిస్తు, ఇలా కొన్ని విషయాలనేవి మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ మనం ఏ జిల్లాలో, ఏ మండలంలో ఉన్న, ఏ గ్రామాల్లో ఉన్న భూములు తెలుసుకోవాలో చూసుకోవచ్చు. ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ జిల్లా పేరు, మండలం పేరు, గ్రామం పేరు సెలెక్ట్ చేసుకున్నాక మనకి ఆర్ఓఆర్ వన్ బి చూడాలా, అడంగల్ చూడాలా, ఎఫ్ఎంబి చూడాలా, పట్టాదారు బేస్ మీద చూడాలా అని రిజల్ట్ అనేది తెచ్చుకోవచ్చు. ముందు మనం అడంగల్ బేస్ మీద చూద్దాం. ఈ అడంగల్ క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ సర్వే నంబర్, ఎంటర్ విలేజ్ అని రెండు ఆప్షన్స్ ఇచ్చారు. సర్వే నంబర్ అంటే ఒక సర్వే నంబర్ బేస్ మీద చూడొచ్చు. ఇప్పుడు మనము ఇక్కడ let's say two అని టైప్ చేస్తే టూ అనే బేస్ మీద ఎన్ని అయితే నెంబర్స్ ఉంటాయో ఆ నెంబర్స్ అన్ని కనిపిస్తాయి. ఒకటి సెలెక్ట్ చేసుకుందాము.
Captcha. So friends, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే అడంగల్ డేటా కనిపిస్తుంది. ఈ అడంగల్ డేటా ఒక సర్వే నంబర్లో ఎంత విస్తీర్ణం ఉంది, ఆ విస్తీర్ణంలో సాగుకి పనికి వచ్చే విస్తీర్ణం ఎంత, సాగుకి పనికిరాని విస్తీర్ణం ఎంత. సాగుకి పనికి వచ్చే విస్తీర్ణం అంటే కల్టివేటెడ్ ల్యాండ్ ఫ్రెండ్స్. సాగుకి పనికిరాని విస్తీర్ణం అంటే అన్కల్టివేటెడ్ ల్యాండ్స్. భూమి స్వభావము, భూమి వివరణ, జలాధారము, ఆయకట్టు విస్తీర్ణం, ఖాతా నెంబరు, పట్టాదారు పేరు, వాళ్ళ తండ్రి ఆర్ భర్త పేరు, అనుభవదారుని పేరు, వాళ్ళ తండ్రి ఆర్ భర్త పేరు, అనుభవదారుని విస్తీర్ణం, అనుభవ స్వభావము. ఇలా మనము పదిహేను కాలంలకు సంబంధించిన డేటాని తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి భూమి స్వభావం అంటే ల్యాండ్ నేచర్, భూమి వివరణ అంటే ల్యాండ్ క్లాసిఫికేషన్, జలాధారము అంటే వాటర్ సోర్స్, అంటే ఈ భూమికి వాటర్ సోర్స్ ఏంటిది అని, ఖాతా నెంబర్ అంటే ఒక పట్టాదారుకి ఒక ఖాతా నెంబర్ని రెవెన్యూ శాఖ అసైన్ చేస్తుంది. ఆ ఖాతా నెంబర్కి ఆ గ్రామంలో ఉన్న ఆ పట్టాదారికి ఎన్ని ల్యాండ్స్ అయితే ఉన్నాయో, అనగా ఎన్ని సర్వే నెంబర్లు అయితే ఉన్నాయో ఆ సర్వే నెంబర్లని ఈ ఖాతా నెంబర్కి అనుసంధానం చేస్తుంది. సో ఫ్రెండ్స్, దీనివల్ల మనకి ఇలా ఒక సర్వే నెంబర్కి ఎన్ని ఖాతాలు ఉన్నాయో తెలుస్తుంది. ఇప్పుడు మనము ఆర్ఓఆర్ వన్ బి అంటే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఆర్ఓఆర్ వన్ బి క్లిక్ చేశాను. ఆర్ఓఆర్ వన్ బి క్లిక్ చేసినప్పుడు మనం ఆ గ్రామం మొత్తం ఆర్ఓఆర్ వన్ బి చూడొచ్చు, ఎంటర్ విలేజ్ సెలెక్ట్ చేసుకుంటే, లేదా ఆ ఆర్ఓఆర్ వన్ బి ఒక ఖాతాకి కూడా చూడొచ్చు. నేను ఖాతా ఆరు అని సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక ఖాతాకి రెండు సర్వే నెంబర్లు అనుసంధానమై ఉన్నాయి. ఇందాక నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, అడంగల్లో మనం చూసింది ఏంటి అంటే ఒక సర్వే నెంబర్కి ఎంతమంది పట్టాదారులు ఉన్నారు అని చూసాం. ఆర్ఓఆర్ వన్ బిలో ఏం చూస్తున్నామంటే ఒక పట్టాదారుకి ఎన్ని సర్వే నంబర్లు ఉన్నాయని చెప్పి తెలుసుకుంటాం. ఇదే రెండింటికి వ్యత్యాసం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎఫ్ఎంబి మ్యాప్ అంటే ఏంటో చూద్దాం. ఎఫ్ఎంబి మ్యాప్ అంటే ఫీల్డ్ మెజర్మెంట్ బుక్. సో ఒక గ్రామానికి సంబంధించిన మ్యాప్ కాపీని మనం చూడవచ్చు. ఇందులో నేను ఈస్ట్ గోదావరి దేవరపల్లి చిన్నాయగూడెం అనే విలేజ్ సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అది ఒక విలేజ్ మ్యాప్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. నేను ఇప్పుడు క్లిక్ బటన్ క్లిక్ చేయంగానే ఆ విలేజ్ యొక్క మ్యాప్ మొత్తం మనకి ఇక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలాగ మనం ఆ విలేజ్కి సంబంధించిన ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ కూడా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. Thank you.